అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో ధనుసు రాశి వారి జీవిత రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశిలో పుట్టిన వారు ఒంటరిగా ఈ వీడియోను చూడండి. ఆశ్చర్యపడే నిజాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మూల నక్షత్రం, పూర్వాషాఢ, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టిన వారి లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన రహస్యాలేంటి, ముఖ్యంగా ధనుసు రాశి వారి గురించి తెలుసుకోవాల్సిన విషయాలేంటి, ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారో, జీవిత భాగస్వామితో ధనుసు రాశి వారు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటారో, ఎంత విశ్వాసంగా ఉంటారో, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ధనుసు రాశి 9వ రాశి. ధనుసు రాశిలో మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని మొదటి పాదంలో ఉంటాయి. అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ధనుసు రాశి మేషరాశి, పురుష రాశిని కూడా అంటారు. అధిక శబ్దం కలిగిన రాశి, అగ్నితత్వాన్ని కలిగిన రాశి అని అనేక రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి వారి అధిపతి గురువు. గురువు యొక్క ప్రతి కదలిక ధనుసు రాశికి బాగుంటుంది. ధనుసు రాశి వారి గుణగణాలు పరిశీలిస్తే వీరికి ఆత్మగౌరవం చాలా ఎక్కువ. స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. సొంత విషయాలను ఇతరులకి అవసరమైనంత వరకు మాత్రమే తెలియజేస్తారు. వీరి జీవితంలో జరిగే ప్రతి ఒక్క అంశాన్ని ఇతరులకు తెలియజేయడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. అలాగే వీరి సొంత విషయాల్లో ఇతర జోక్యాన్ని కూడా వీరు పెద్దగా సహించరు. అలాగే వీరికి ఆధునిక టెక్నాలజీ పట్ల, వైద్య శాస్త్రం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు ఉపయోగించి వినూత్నమైన వ్యాపారాల్లో వీరు బాగా రాణించగలుగుతారు. తమ తెలివితేటలతో జీవితంలో ఉన్నతమైన స్థానాలను స్వయం కృషితోనే అధిరోహిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు సొంతం చేసుకుంటారు. వీరికి దైవభక్తి ఎక్కువ. అలాగే అంతరాత్మ సాక్షిగా విరుద్ధంగా ఏ పని చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు ఉంటాయి. స్నేహానికి అలాగే బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యతనిస్తారు. న్యాయం, ధర్మం ఇలాంటి వాటిని ప్రతి అంశంలోనూ పరిగణనలోకి తీసుకుంటారు. తెలిసి తెలిసి ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయరు. వ్యాపార రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న మంచి వ్యక్తులుగా, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా పేరు సంపాదించుకుంటారు. పేరు ప్రఖ్యాతులు ఉండి, సమాజంలో మంచి గౌరవం ఉండి, పలుకుబడి కూడా ఉండి వీరు సహాయం చేయడం లేదు అనే నిందను భరించాల్సి వస్తుంది.
ధనుర్రాశి వారు ఉన్నత స్థితిలో ఉన్నారు కానీ మనకేమీ చేయడం లేదు అనే భావన వీరి చుట్టుపక్కల వారికి కలుగుతుంది. కానీ ధనుర్రాశి వారు మాత్రం న్యాయం, ధర్మం ప్రకారం ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తారు. అలాగే వీరు మనవాళ్లే కదా అని నియమాలకు విరుద్ధంగా ఏ పని చేయడానికి ఇష్టపడరు. వ్యాపారమైన రాజకీయమైన ఉన్నత స్థానంలో ఉంటారు. వీరి యొక్క ప్రతి విజయానికి కారణం వీరి తెలివితేటలు, స్వయం కృషి, నిజాయితీని చెప్పాలి. స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు ఆపదలో ఉన్నారని తెలిస్తే వీరు ఏమాత్రం కూడా వెనకడుగు వెయ్యకుండా అందర్నీ ఆదుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగే కయ్యాలకి కాలు దువ్వేవారు వీరు చుట్టుపక్కల చాలామంది ఉంటారు. వీళ్లను దెబ్బతీయడానికి ప్రయత్నించే వారితోనే స్నేహం చేస్తూ ఉంటారు. ధనుసు రాశి వారు దాన ధర్మాలు బాగా చేస్తారు. చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు చేసే నమ్మక ద్రోహానికి అనేకసార్లు నష్టపోవాల్సి వస్తుంది. డబ్బు కోసం ఎప్పుడూ ప్రాధేయపడరు. డబ్బే వీళ్ళ చుట్టూ తిరగాలి అనుకుంటారు. సొంత వాణ్ణి రక్షించే ప్రయత్నం చేయడం లేదని కుటుంబంలో అధిక నిందలు మొయ్యాల్సి వస్తుంది. అలాగే తమకంటూ తమ సిద్ధాంతాలను, కొన్ని నియమాలను ఏర్పరచుకుంటారు. అనుకున్న వాటిని కొంచెం ఆలస్యంగా అయినా సరే అడ్డదారులు తొక్కకుండా పని పూర్తి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. ధనుర్రాశిలో పుట్టినటువంటి వారితో మిగతా రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహమైన, ప్రియమైన, వివాహమైన, ఇతర కుటుంబ సభ్యులు జరిపేటటువంటి సంబంధం వారికి కొన్ని అంశాలు ఉంటాయి. ధనుసు రాశి వారు అబద్ధాలను ఏమాత్రం కూడా సహించరు. అబద్ధాలు చెప్పారని నిరూపితమైతే శాశ్వతంగా దూరమయ్యే ప్రమాదం ఉంటుంది. మీ బంధువులు, మీ స్నేహితులు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామిగా ధనుసు రాశి వారు ఉంటే మాత్రం అబద్ధాలు చెప్పకండి. ఎప్పుడూ కూడా వారిని నిత్యం గౌరవిస్తూ విశ్వాసంగా ఉండే ప్రయత్నం చేయండి. పొరపాటున అబద్ధం చెప్తే మీ బంధాన్ని తెగ్గొట్టే వరకు వెళ్ళొచ్చు, జాగ్రత్త. ధనుసు రాశి వారు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీలైతే వారు ఇబ్బందుల్లో ఉన్నా, టెన్షన్లో ఉన్నా వారిని ఒంటరిగా కాసేపు గడపడానికి సమయం ఇవ్వండి. ఎక్కువగా జనాల్లో ఉందామని కానీ, జనాల్లో తిరుగుదామని కానీ వీరు పెద్దగా కోరుకోరు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. నచ్చిన పని చేయాల్సిన సమయంలో పూర్తి చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఇక ధనుసు రాశిలో పుట్టినటువంటి వారు ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీపరులు, ఎవ్వరి మాటలు లెక్క చేయరు. కొన్ని సమయాల్లో కొన్ని కఠినాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే నీతి నిజాయితీగా పెట్టిందే పేరుని చెప్పవచ్చు. వాళ్ళు ఏదైనా అనుకుంటూ ఉంటే పూర్తిగా దానికి 100% ఆ మాటకి కట్టుబడి ఉంటారు. అలాగే ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేయడం ఇష్టపడుతూ ఉంటారు. ప్రపంచాన్ని చుట్టూ రావడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. వారు జంటగా కంటే ఒంటరిగా ప్రయాణాలు ఇష్టపడతారు. అలాగే ఎంత ఇబ్బందులు ఉన్నా సహాయం కోసం అడగరు.
ధనుసు రాశి వారు ఒంటరిగానైనా సరే ఇబ్బందుల్లోనే వారి పనులు వారే చేసుకుంటూ ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే దానిని పరిష్కరించుకోగలుగుతారు. ఎవ్వరి సహాయం తీసుకోరు. అది వారి వ్యక్తిగత జీవితమైనా వ్యాపారమైనా సరే వాళ్ళంతట వాళ్ళే పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. అలాగే విభిన్నమైనటువంటి వైఖరితో ఉంటారు. అంత తొందరగా అర్థం కారు. దేన్నైనా వీరు ఎదుర్కోగలుగుతారు. వీరి వ్యక్తిత్వాన్ని, వీరి లక్షణాన్ని అర్థం చేసుకోవడం మాత్రం చాలా సందర్భాల్లో కష్టమైపోతూ ఉంటుంది. వీరు దగ్గరగా ఉంటే వీరితో ఫ్రెండ్షిప్ చేస్తూ కొన్ని ప్రశ్నలు వేయడం కంటే వీరికి అనుగుణంగా నడుచుకోవడం చాలా ఉత్తమం. ఈ లక్షణాల బట్టి కనుక వీరిలో నడుచుకోగలిగితే మిగతా ఏ రాశుల వారైనా సరే ఇబ్బంది లేకుండా తమ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు. లేదంటే మనస్పర్ధలు వచ్చి గొడవలు పడి విడిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే ధనుసు రాశిలో పుట్టినటువంటి వారిలో ముఖ్యంగా ఆడవాళ్ళు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. హాస్య చతురతను ఈ అమ్మాయిలు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఆదర్శంగా ఉంటారు. వీరు చేసే పనులు సమాజంలో ప్రతి ఒక్క ఆడపిల్లకి ఆదర్శవంతంగా అనిపిస్తాయి. వీరికి అంటే ఎక్కువగా ధనుసు రాశిలో పుట్టిన అమ్మాయిలు అత్యంత సహనం కనపరుస్తూ ఉంటారు. మంచి శక్తివంతులుగా బాగా రాణించగలుగుతారు. దృఢమైన చిత్తం ఉంటుంది. అలాగే చికాకు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎదురు చూడడం అంటే ఏమాత్రం నచ్చదు. అలాగే ముక్కుసూటిగా ఉంటారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. జరిగింది జరిగినట్టుగా చెప్పే వాళ్ళంటేనే ఇష్టపడతారు. అలాగే ఉండే వాళ్ళతోనే స్నేహం చేయడానికి వీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. తన చుట్టూ సంతోషకరమైన వాతావరణం ఉండాలని కోరుకుంటారు. మంచి మనస్తత్వం కలిగిన వారు అమ్మాయిలు. అలాగే అందరిలో కల్లా తమ ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. తమకంటూ ఒక గుర్తింపు ఉండాలని నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇక జీవిత భాగస్వామితో అత్యంత విశ్వాసంగా ఉంటారు. అంత విశ్వసనీయతను జీవిత భాగస్వామిని కూడా కోరుకుంటారు. అయితే వీరికి స్వేచ్ఛనివ్వాలి. వారు అనుకున్నది సాధించనివ్వాలి. అలా కాని పక్షంలో గొడవలు, మనస్పర్ధలు అధికమయ్యే ప్రమాదం ఉంటుంది. అయితే ఇదండి ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి జీవిత రహస్యాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.